Yeah, coming, coming.
పట్టుకోనా డోరు?
బుట్టబొమ్మ బుట్టబొమ్మ నన్ను చుట్టుకుంటివే, జిందగీకే అట్టబొమ్మై జంట కట్టు.
How are you all? ఈరోజు అయితే మాకు ఇండియా నుంచి పార్సల్ అయితే వచ్చిందనమాట. సో మళ్ళీ పార్సల్ ఏంటి అనుకుంటున్నారా? సంక్రాంతికి అయితే మాకు మళ్ళీ పార్సల్ వచ్చిందనమాట. ఇగో ఈరోజు మా త్రియాంశతో అయితే ఈ పార్సల్ మనం ఓపెన్ చేద్దాం. త్రియాంశు, ఇదిగో పార్సల్. హాయ్ చెప్పు. Hi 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 చెప్పు. సరే, మనమైతే పార్సల్ అయితే ఓపెన్ చేద్దాము. సంక్రాంతికి అయితే వచ్చిందనమాట ఈ పార్సల్ మాకు. సంక్రాంతి అంటే తెలుసు కదా.
పిండి వంటలు అని చెప్పేసి. సో మా వాళ్ళు ఏమేమి పిండి వంటలు పంపించారని అయితే చూద్దాము. ఫస్ట్ అయితే ఈ పార్సిల్ 16 కేజెస్ అనమాట. అండ్ ఇప్పుడు సంక్రాంతి ఆఫర్లో ఇది 440 అట్లా పడింది. 16 ఎబో ఉంటే 440. Same ICL couriers, last time మేము వేయించుకున్నాం కదా. సో ఇది ట్యూస్డే వేసారు మాకు, ఈ వీక్లోనే వెంటనే వచ్చేసింది, 4-5 డేస్లోనే. సో సండే కూడా వర్కింగ్ డే ఉంటుంది కాబట్టి డీపీడీకి వెంటనే వచ్చిందనమాట ఈ పార్సిల్. ఎవరైనా వేయించుకోవాలనుకుంటే వేయించుకోండి ఈ ఆఫర్లో. ఇండియా నుంచి పార్సల్ వచ్చింది అంటేనే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం. పేరెంట్స్ వచ్చినంత హ్యాపీగా అయితే మనం ఫీల్ అవుతాం అనమాట. పేరెంట్స్ రాకపోయినా పార్సల్ వచ్చిందనమాట.
మేము మిస్ అవ్వద్దు అని చెప్పేసి సంక్రాంతి వంటల్ని సో మా వాళ్ళు అయితే పంపించారనమాట. సో ఒక్కొక్కటి ఓపెన్ చేసి అయితే మనం చూద్దాం ఏమేమి పంపించారని. ఈరోజు మీకు త్రియాంశ్ చూపిస్తాడు. ఏం కావాలి నీకు first? What do you want? So first అయితే చక్రాలు అంట. అది రావునన్న. ఫస్ట్ ఇది తిద్దామా? ఇది తిద్దామా? ఏం తిద్దాం? సో ఇవైతే వచ్చేసి వామ్ బిస్కెట్లు. అండ్ ఇది మనం ఫ్రై చేసుకోవటమే. త్రియాంశ్ కోసం అయితే వాళ్ళ నాయనమ్మ పంపించింది. ఇవి నర్సరావుపేటలో తీసుకున్నారంట. ఎవరైనా కావాలంటే వెళ్ళి తీసుకోండి, చాలా బాగున్నాయి అనమాట. ఇది టేస్ట్ కూడా. సో అందుకని త్రియాంశ్ కోసం అయితే త్రియాంశ్ తింటాడు అని చెప్పేసి అయితే పంపించింది అనమాట మా అత్తయ్య. ఒకటైతే
వాడికి ఇద్దాము. అంటే వేయించలేదు కదా, సో అయినా ఒకటి ట్రై చేద్దాం. తర్వాత వేయించిన తర్వాత పెట్టి చూపిస్తాను మీకు. సో ఇదైతే వచ్చేసి లడ్డు అనమాట. మొత్తం పగిలిపోయింది. మా అత్తయ్య లడ్డు బాగా చేస్తుంది. సో గోపికి అయితే చాలా ఇష్టం ఉంది. సో అందుకని చెప్పేసి చేయించుకున్నాడు లడ్డు. కాకపోతే ఇది పగిలిపోయింది, కొన్ని అయితే ఉన్నాయన్నమాట. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి కారపూస. సో ఇది కూడా మా అత్తయ్య చాలా బాగా చేస్తుంది. కారపూస అన్నీ వేసి, ఇది కూడా తన కోసమే.
అండ్ నెక్స్ట్
నేను సంక్రాంతి అంటేనే పిండి వంటల్లో వచ్చేది అరిసెలు కాబట్టి, సో అరిసెలు అనమాట. నాకు ఎందుకో తెలీదు, లాస్ట్ మంత్ నుంచి బాగా అరిసెలు తినాలనిపిస్తుంది. చేసుకోవడానికేమో నాకు రాదు. సో మా మమ్మీని అడిగితే మంచిగా సంక్రాంతికి వేస్తాంలే అని చెప్పింది. అమ్మ చేసిన అరిసెలు. ప్రియాంశ్ తింటావా? ఫస్ట్ అయితే ఒకటి టేస్ట్ చేసి చూద్దాము, నోరు ఊరుతుంది ఫస్ట్. ఇవి వచ్చేసి నేతి అరిసెలు అనమాట. త్రియాంశకు కూడా కొంచెం పెడదాం, లేకపోతే వాడు అసలు ఆగడు. ఎట్లుంది? చెప్పు. టేస్టీ టేస్టీ. అత్తకి thanks చెప్పు. చాలా స్మూత్గా అయితే ఉన్నాయన్నమాట. అంటే చేసిన వెంటనే వేశారు కదా, అందుకని చాలా స్మూత్గా అయితే ఉన్నాయి. ఇదైతే 2 kgs అరిసెలు అనమాట. Thank you so much వదిన. మా వదిన హెల్ప్ లేకుండా అయితే మా అమ్మ చేయలేదు. సో ఇవన్నీ మా వదిన హెల్ప్ చేయబట్టే మా అమ్మ ఎన్ని వంటలు అయితే వన్ డేలో చేసి వేసిందనమాట. సో నెక్స్ట్ ఏం కావాలి నీకు? ఇందాక
ఇదైతే పట్టుకొని తీస్తున్నాడు. సో ఇదైతే చూస్తున్నాను. ఇదైతే వచ్చేసి చక్రాలు అనమాట. మనం బయట షాపులో కొనుక్కున్నా కానీ అంత టేస్ట్ రావు. సో మ్యాక్సిమం మా ఇంట్లోనే చేసి పంపిస్తారు ఎప్పుడైనా ఏం చేయాలన్నా కానీ. సో ఇది కూడా వచ్చేసి 2 kgs చక్రాలు కావాలా? దీనికి 4, నువ్వు పళ్ళు వచ్చిన తర్వాత తిన్నా. నెక్స్ట్ ఏం కావాలి ఇంకా? ఇదైతే వచ్చేసి నేనే వేయమన్నాను మా అమ్మని. ఇవి ఏంటంటే వీటితో గోధుమ పిండి వాళ్ళు చేస్తారు కదా, పేరు గుర్తు రావట్లేదు, కజ్జికాయలు. సో కజ్జికాయలు చేసుకోవడానికి ఎప్పుడన్నా టైం ఉన్నప్పుడు చేసుకోవడానికి, ఏదో ఒక దాంట్లో బిజీగా ఉండకపోతే నాకు మైండ్లో ఏవో థాట్స్ వస్తాయి అనమాట. సో అందుకని చెప్పేసి ఏదైనా వంటలు చేసుకోవడానికి చేద్దామన్నప్పుడు ఇవి లేవు. సో అందుకని ఇది ఉంటే బాగుంటుందని ఏమని చెప్పాను. ఇదేంటిదో, సో ఇది వచ్చేసి ఏంటి, ఏదో పౌడర్ సంథింగ్ ఏదో.
అన్ప్యాక్ అవ్వద్దని చెప్పి, పడిపోవద్దని చెప్పేసి అన్నీ సీల్డ్గా పగడ్బందీగా పంపించారనమాట. ఇది ప్రియాంష్ అరిసె.
బాగుందా? How is it? Nice nice, right? Say thanks, say thanks to అత్త. Thanks చెప్పు అత్తకి. అత్త చాలా బాగుంది అరిసా అని చెప్పు. స్మైల్ చేయి. హాయ్. ఫైనల్లీ స్వీట్లన్నీ కలిసిపోయినాయి. ఇది మా అన్నయ్య నా కోసం తీసుకొచ్చాడనమాట సత్తెనపల్లి నుంచి. అక్కడ బాగుంటుందని చెప్పి కోవా, నాకు కోవా అంటే చాలా ఇష్టం. సో అందుకని కోవా అవన్నీ కలిపి వేశారనమాట.
ఒకటైతే టేస్ట్ చేసి చూద్దాము.
చాలా బాగుంది ఇవన్నీ కోవా. సో అందుకని ఈసారి మర్చిపోకుండా అయితే కంపల్సరీగా వేయమని చెప్పాను. సాంబార్లోకి పప్పులోకి ఇవి లేకుండా అయితే అంతకుముందు తినేవాళ్ళం కాదు. నువ్వు తింటావా ఇవి? ఇదేంటో చూడు, ఇదేంటో చూడు. ఇగో పార్సిల్ వచ్చిన ప్రతిసారి అయితే బాగా బకెట్ అయితే కామన్గా వచ్చింది. Because ఇవన్నీ స్టోర్ చేసుకోవడానికి అయితే మా అమ్మ అయితే కంపల్సరీగా ఇట్లాంటి బకెట్ అయితే వేస్తుంది, ఏదో ఒకటి పెట్టి అయితే వేస్తుంది. సో దీంట్లో అయితే చెక్కలు ఉన్నాయి, చెక్కలు ముక్కలు అయిపోకూడదని చెప్పి మా అమ్మ అయితే ఇట్లా వేసింది అనమాట.
ఓ దేవుడా, వచ్చేసింది చెక్కలు. సో ముక్కలు అవ్వలేదు, కొన్ని కొన్ని బాగానే ఉన్నాయి. అలా చాలా బాగుంది, స్పైసీగా ఉంది బాగా. గుచ్చుకుంటుంది వదిలు.
బాలాజీ స్వీట్స్ చిన్న కాజాలు. సో ఇవి గోపికి చాలా ఇష్టం, నాకు స్వీట్స్ అంటే చాలా ఇష్టం. నాకన్నా నేను ఎక్కువ స్వీట్ తింటాను. ఇది బాగుంది. స్వీట్ తింటావా?
సో నెక్స్ట్ వచ్చేసి మిఠాయి అనమాట. నేను ప్రెగ్నెన్సీతో ఉన్నప్పుడు సత్తెనపల్లి నుంచి అయితే మా వదిన ఒకసారి తెప్పించింది అనమాట మిఠాయి. సో అప్పటి నుంచి అయితే నేను గోపి ఇద్దరం అయితే దీనికైతే ఫేవరెట్ అయిపోయాం. అన్ని దగ్గర చేస్తారు, చెయ్యరు అని చెప్పరు, కానీ అక్కడ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఎందుకో తెలియదు, చాలా స్మూత్గా ఉంటుంది అనమాట ఈ మిఠాయి. సో అందుకని చెప్పేసి మళ్ళీ మా అన్నయ్య అయితే వెళ్ళి తీసుకొచ్చాడనమాట పార్సల్ వేద్దాం అనుకునేటప్పుడే. ఇక మిఠాయి మామ, మామ ఏడి, మామ మామ
మా అత్త పంపించింది త్రియాంష్కి. ఇంకా నెయ్యి పెట్టడం స్టార్ట్ చేశాం కాబట్టి సో నెయ్యి అయితే చాలా ఇంపార్టెంట్ అనమాట పిల్లలకి. వాళ్ళు తినే ఒక టేబుల్ స్పూన్ ఫుడ్లో అయినా కొంచెమైనా ఇంక్లూడ్ చేయాలి నెయ్యి అనేది. సో అందుకని చెప్పేసి మా అత్తయ్య చేసిన నెయ్యి.
ఇదేంటి ఏంటమ్మా? Is this? Priyansh కోసం అయితే బట్టలు అనమాట ఇవి. సో సంక్రాంతి
అందుకని బట్టలు కదా. సో ఇండియాలో ఉండుంటే మా నాన్న అయితే నాకు కూడా తీసుకునేవాడు. అంటే ప్రతి సంవత్సరం కూడా మాకు సంక్రాంతికి మా ఇంట్లో ప్రతి ఒక్కరికైతే మా నాన్న అయితే తీసుకొచ్చేవాడు అనమాట వెళ్ళి. అది ప్రతి సంవత్సరం మా నాన్నకి అలవాటు అయిపోయింది. సో అలానే నా కోసం అయితే చీర పంపించారు. ప్రియాంశ కోసం అయితే బట్టలు, ఇది చీర అండ్ అన్ని సెట్ అనమాట. ఇది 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 గౌన్ రా ప్రియాంశ.
గౌనమ్మా. సో ఏం లేదు, ఇది మా జాన్వి కాదు గౌను, అంటే వీడి మరదల్ది. వాడికి ఒకసారైనా త్రియాంష్కి గౌన్ వేసి ఫోటో తీయాలి అని చెప్పేసి అనుకున్నాను అనమాట. సో అందుకని ఈసారి మర్చిపోకుండా అయితే గౌన్ వేశారు ఈ ఫోటోది. సో ఇవన్నీ నేను తప్పకుండా వీడికి గౌన్ వేసి ఫోటో తీస్తానమాట. తీసుకుంటావా? ఆ వీడియోస్ అన్నీ మీకు రావాలంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి చెప్పు. అండ్ మీ ఫ్రెండ్ ఒకసారి అయితే వేసి చూద్దాము ఎట్లా ఉందని. డాడీ వస్తే తనతో తొందరగా వేసేసుకోమని పట్టు.
చూడు ప్రియాంశ, ప్రియాంశ ఇదైతే చాలా బాగున్నాయి. ఆగమ్మా ఒక నిమిషం, వద్దంట.
అసలు మూసేయాలంట. అదిగో అదిగో మీరే చెప్పండి త్రియాంశ్ ఎట్లా ఉన్నాడు. ఇదిగో చూడు చూడు, ఇదిగో అసలు ఆగట్లేదు, అయిపోయింది బండి. ఇంకా ఇదిగో హాయ్ హాయ్. హాయ్ అట్లా ఉన్నాడు త్రియాంశు. మీరైతే కామెంట్ చేయండి. సో మనమైతే ఇంక ఓపెన్ చేద్దాము. ఇంకొకటి ఉంది, ఇంకొక పార్సల్ ఉంది.
నెక్స్ట్ టైం మంచిగా రెడీ చేసి అప్పుడైతే ఫోటోలు పెడతాను మీకు తప్పకుండా. ఇదిగో అమ్మమ్మ నీకు బట్ట పంపించింది.
అని చెప్పేసి మూడు పండగలకి మూడు డ్రెస్సులు అయితే తీసుకున్నాను అనమాట. సో ఇదొకటి కోట్ టైప్, సో ఇదొకటి మెయిన్ మోదీ టైప్, సో ఇదైతే జస్ట్ నార్మల్ జీన్స్ ప్యాంట్ అది ఇదనమాట. సో ఇవన్నీ వేసి త్రియాంష్ని సంక్రాంతి అయితే బాయ్ చెప్పాలి. నీకేనా నచ్చినాయా? ఏం కావాలి నీకు? ఆ? ఏది నీకు ఏం నచ్చింది? పట్టుకో, తీసుకో, అది తీసుకో, నువ్వు తీసుకో. అది ఏది కావాలి నీకు ఈ మూడిట్లో తీసుకో. త్రియాంష్కి ఏది నచ్చిందో చూద్దాము. ఏది కావాలి నీకు? తీసుకో. అయ్యయ్యో, రెండు కావాలంట, రెండు కోట్లు అయితే వేసుకుంటాడు. సో ఇక అంతే, ఈ పార్సల్ అయితే అయిపోయింది ఓపెన్ చేయటం. సో ఇవన్నీ ఎలా ఉన్నాయి ఏంటి అని చెప్పేసి నాకు కామెంట్ చేయండి. అంతే, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ వాళ్ళు ఎవరైనా యూకేలో యూఎస్లో అట్లా దూరంగా ఉంటే మాత్రం వాళ్ళకైతే ఇలా పార్సిల్ సెండ్ చేసి ఈ సంక్రాంతికి వాళ్ళనైతే హ్యాపీగా ఫీల్ చేయండి. సో అంతే.